ప్రార్థన. నమస్తే సదా వత్సలే మాతృభూమే. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
సనాతన ధర్మంలో కులం అనేటువంటిది లేదు, గుణము తప్ప. ఏ కులంలో ఉన్నప్పటికీ గుణవంతులైతే నాకు కావాలి, ఒకటి మనం జీవించాలి అనేది సనాతన ధర్మం మనకు నేర్పింది. కానీ దురదృష్టం ఏంటంటే 1000 సంవత్సరాలు ఈ దేశాన్ని బానిసత్వంగా వచ్చినటువంటి ముస్లింలు, క్రైస్తవులు వచ్చి మన యొక్క విశిష్టతని, మన యొక్క గొప్పతనాన్ని, మన యొక్క ధర్మాన్ని నాశనం చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ పరిస్థితి మనం దూరం అయిపోయింది Hindu dharmaనికి. కాబట్టి కులం అనేటువంటి లేదు, గుణము. మనందరము హిందువులం, మనందరము బంధువులు. హిందుత్వంలోనే కులం ఉంది, కులాలతో కూడుకున్నదే హిందుత్వము. కాబట్టి మనందరము బంధువులు అనే విషయాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ అంటారు. అది 1000 సంవత్సరాల క్రితం ప్రకటించింది, మనందరము హిందువులు, మనందరము బంధువులు.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః
కానీ ఇవాళకి 100 సంవత్సరాలు అయింది. 100 సంవత్సరాలైన సందర్భముగా ఇవాళ యావత్ భారతదేశం యొక్క స్వరూపం మారిపోయింది. కాబట్టి సోదరులారా, ఇందాక అరుంధతి మాత గురించి చెప్పడం జరిగింది, మీరు చూశారు. ఆవిడ ఎంత ప్రతిష్ట కలిగిందో, ఎంత గొప్పదో, ఆయన ఎంత అనుభూతి పొందారో. కాబట్టి అంత చక్కని సంస్కారం కలిగినటువంటి మనందరికీ విభేదాలు సృష్టిస్తున్నారు కులం పేరు మీద. ఈ కులాల కారణంగా మనం విభజింపబోతున్నాం. ఇది బ్రిటిష్ వారు చేసినటువంటి కుట్ర. ఈవేళ కుట్రని మత మార్పిడి ద్వారా, పాస్టర్ల ద్వారా రెచ్చగొడుతున్నారు. మనందరం బంధువులని చెప్పి కలవకుండా చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, మనం ఈవేళ ఎక్కడ కూడా ఈ యొక్క అంటరానితనం అనేటువంటిది తొలగించాలని చెప్పి ఆర్ఎస్ఎస్ ఎప్పుడో చెప్పింది. కానీ 100 సంవత్సరాలు అయింది దీన్ని తొలగించడానికి ప్రయత్నం చేసింది. అయితే Hindu dharma rakshaa samiti చెప్తుంది ఏంటంటే, ఎక్కడైనా మా గుడిలోకి రావద్దు, మా గుడిలోకి రానివ్వం అని కానీ ఎవరైనా చెప్పుకున్నట్టయితే Hindu dharma rakshaa samitiకి తెలియపరిచినట్లయితే ఎక్కడ కూడా 5 నిమిషాల్లో ఈ యొక్క పరిష్కారం చేయగలిగినటువంటి సమర్థత Hindu dharma rakshaa samiti ఉంది. కాబట్టి
వశిష్ఠ ఋషికి అరుంధతి దేవికి కూడా కళ్యాణ కంకణాన్ని కట్టే కార్యక్రమం జరుగుతుంది.